అన్న మన పార్టీ ఆఫీస్ తరఫున మన తురకపల్లి పంచాయతీకి సంబంధించిన రంగనాయకులు అనే వ్యక్తి ఎలక్షన్ ముందు అనారోగ్య కారణం వల్ల చనిపోవడం జరిగింది. ఆ రోజు నేను కూడా ఇంటిపై పరామర్శించి వాళ్ళ ఇంటికి కావాల్సిన ఖర్చులు కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. వాళ్ళ అబ్బాయి తురకపల్లి నుంచి మన గుత్తి పట్టణానికి చదువుకునే వస్తున్నాడంటే మా అబ్బాయి నువ్వు ఎట్లా పోతున్నావు అని అడిగితే నడిచిపోతున్నాను, లేదంటే ఎవరన్నా లిఫ్ట్ అడిగిపోతున్నానన్నా అని చెప్పినాడు నా కొడుక్కి. ఆ రోజు నా కొడుకు కూడా పదివేలు పెట్టి సైకిల్ ఇప్పుడు కూడా జరిగింది ఆ పిల్లోనికి. అదేవిధంగా మన ఆఫీస్ తరఫున ఆ ఫ్యామిలీకి ఈరోజు మన అందరి సమక్షంలో ఒక యాభై కేజీలు రైసు, ఐదు కేజీలు మంచి నూనె, వాళ్ళకి ఇంటికి కావాల్సిన సరుకులు కూడా మన పార్టీ ఆఫీస్ పెద్దల సమక్షంలో ఇవ్వడానికి నేను ఈరోజు ముందుకు వచ్చినాను. ఇలాంటి కార్యక్రమాలకి నాకు ముందుకు వచ్చిన నా పైన ఉన్న ప్రతి నాయకుడికి నేను దండవేదాలు తెలియజేసుకుంటున్నా. ఆ రంగనాయకుల భార్య అయినటువంటి నాగవేణి గారు రావాల్సిందిగా కోరుకుంటున్నామా. అన్నా మీరు కూర్చోండి అన్నా. వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు ఆమె ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అన్నా మీరు అంతా కొంచెం సైడ్ ఉండండి. ఆ ఫ్రెష్ వాళ్ళకి అవకాశం ఏంటంటే వాళ్ళు ఫోటోలు దింపుకునేకి ప్లీజ్. అవన్నీ ఇట్లా దాన్ని ముందు పెట్టు, ఆ సరుకులు కానీ తీసుకో బయటకు పెట్టండి. అన్నా ప్రెస్ వాళ్ళు కొంచెం పైన పెట్టవన్నీ సరుకులు కావాల్సిన సరుకులు ఈరోజు పంపిణీ చేయమని నాకు జయరామన్న ఆదేశాలు ఇవ్వడంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగిందన్న.
చేది చేది ఇంకా.
అలాగే వాళ్ళ పిల్లలు స్కూల్కి పోయి వస్తున్నారు కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా ఖర్చుల కోసము మన శ్రీధర్ ఐదు వేల రూపాయలు వాళ్ళ తల్లిగారు అయినటువంటి నాగమణి గారికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. రామ్మా.
తొలిపల్లి ఆమెకి ఇస్తున్నారు. అంగిలిపల్లి దిగబాలన్న.